హలో హాయ్ దోస్తులు, ఈరోజు అయితే జబర్దస్త్ చిట్కాలు అయితే మీకోసము. సో అన్నీ అయితే చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే మంగు మచ్చలు చాలామందిని అయితే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మంగు మచ్చలు తగ్గిపోవడానికి అయితే బెస్ట్ టిప్ అండి ఇది. మీరైతే జాజికాయని తీసుకోండి, మనం బగారన్నంలో వేస్తాం కదా జాజికాయ, దాని అయితే తీసుకొని ఒక వన్ అవర్ వాటర్లో నానబెట్టేసి ఆ తర్వాత కొద్దిగా పాలు పోసి గరుకుగా ఉన్న నేల మీద కానీ రోకల మీద కానీ వేసి ఇలాగైతే రుద్దితే కనుక మనకైతే పేస్ట్ వచ్చేస్తుంది. ఆ పేస్ట్ని అయితే మీరు మంగు మచ్చల దగ్గర అప్లై చేసుకుంటే తగ్గిపోతూ ఉంటాయి. రెగ్యులర్గా ఇలా చేస్తూ ఉండండి, అవి అయితే చాలా తగ్గుముఖం పడతాయి. టిప్ అయితే ట్రై చేయండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనము హెడ్ బాత్ చేయడానికి ముందు రోజు నైట్ కానీ అలా హెయిర్ హెయిర్కి అయితే కోకోనట్ ఆయిల్ అట్లా పారాచూట్ ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉంటాము. అది చేసుకొని పండుకున్నాకైతే పిల్లోకి అయితే మొత్తం ఆయిల్ మరకలు అయితే అంటుతాయి. అవి అయితే ఎంత వాష్ చేసినా కూడా ఆ మరకలు అయితే పోవు, పిల్లో మీద అలాగే కనబడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఒక పాత టీ షర్ట్, వాడని టీ షర్ట్ ఏమైనా ఉంటే ఇలా పిల్లోకి అయితే తొడిగేసి దాన్ని ఆ తర్వాత మనము ఆయిల్ అప్లై చేసుకొని పండుకున్నా కూడా దాని పిల్లోకి అయితే మరకలు అంటావు. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి పాయింట్స్, జీన్స్ ప్యాంట్లు కానీ ఏ ప్యాంట్లు అయినా కూడా లూజ్గా ఉన్నప్పుడు మనకి టైట్ చేసుకోవడానికి టైం ఉండదు. ఒక్కొక్కసారి ఫంక్షన్స్కి కానీ అట్లా పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా అయితే ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది. ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొని ఇలా బటన్కి పెట్టి మనం బెల్ట్ పెట్టే హోల్ ఉంటుంది, ఆ హోల్లోంచి తీసి మళ్ళీ బటన్కి అయితే వేసేస్తే పాయింట్ అయితే ఇన్స్టెంట్గా అయితే టైట్ అయిపోతుంది. తర్వాత మాత్రం మీరు మళ్ళీ కుట్లు వేయించుకోండి. ఈ టిప్ అయితే మీకు అప్పటికప్పుడు అయితే బాగా పనిచేస్తుంది, ట్రై చేసి చూడండి. ఈ రకంగా అయితే బటన్కి పెట్టేసి హోల్లోంచి తీసినాక మళ్ళీ అయితే ఆ బటన్కి ఇంకొక ముడి వేసేస్తే కనుక పాయింట్ అక్కడి వరకు అయితే టైట్ అయిపోతుంది. టిప్ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వీడియోలోకి వెళ్ళండి, వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోస్ని. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే ఒక రెండు కర్పూరం బిళ్ళలను అయితే పొడి చేసేసుకొని అందులో అయితే పారాచూట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు ఏ కొబ్బరి నూనె వాడుతున్నారో ఆ కొబ్బరి నూనె అయితే కొద్దిగా వేసి పేస్ట్ లాగా చేసేసిన తర్వాత కొద్దిగా నిమ్మకాయని నిమ్మకాయని కూడా కొంచెం పిండేసేయండి. మూడు పిండేసుకున్నాక పేస్ట్ లాగా చేసేసి దాన్ని అయితే పేలు ఎవరికి ఎక్కువ ఉంటాయో పేలు ఉన్న చోట మొత్తం స్కాల్ప్కి అయితే ఇది పట్టించేయాలి. ఆ కర్పూరం వాసనకి ఆ నిమ్మకాయ వాసనకి అయితే ఆ పేన్లు కానీ వీపులు కానీ అన్నీ కూడా చచ్చిపోతాయి. టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఈ రోజుల్లో అయితే పిల్లలు స్కూల్లో అయితే పేలు బాగా ఎక్కించుకొని వస్తారు, సో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి బ్యాంబినోని అయితే మనము వన్ మంత్కి సరిపడా తెచ్చుకుంటూ ఉంటాము. అది అయితే బయట పెడితే కనుక ముక్క వాసన లాగా వస్తూ ఉంటుంది, లేదంటే పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే స్టోర్ చేసుకునే డబ్బాలో అయితే మిరియాలు కానీ లేదంటే బిర్యానీ ఆకు కానీ వేసి స్టోర్ చేసుకుంటే బ్యాంబినో అయితే ఫ్రెష్గా ఉంటుంది, వాసన రాదు. సో ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి రాళ్ళ ఉప్పు వేసుకున్న డబ్బాలో అయితే మొత్తం తెమ్మలాగా వచ్చేస్తుంది, ఎంత వాటర్ వాటర్ అయిపోతూ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే మనం రాళ్ళ ఉప్పు స్టోర్ చేసుకునే డబ్బాలో అడుగుకి అయితే కొబ్బరి పెంకులు వేయండి. కొబ్బరి పెంకులు వేసేసి దాని మీద అయితే రాళ్ళ ఉప్పు వేసి స్టోర్ చేసుకుంటే కనుక తెమ్మనంతా కూడా ఆ చిప్పలు అనేవి పీల్చేసుకుంటాయి. సో తర్వాత అయితే వాటర్ అయితే రాదు. సో దా టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనము డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఐస్ కడతానే ఉంటుంది. అలా బౌల్స్ ఏమైనా పెడితే కనుక అవి అయితే ఐస్కి అంటుకొని ఉంటాయి, అవి అయితే అస్సలు రానే రావు ఎంత ట్రై చేసినా. ఫస్ట్ అయితే ఐస్ గడ్డ కట్టకుండా ఉండాలంటే కనుక ఫస్ట్ ఈ బటన్ ఉంటుంది కదా, ఈ బటన్ అయితే ప్రెస్ చేస్తే ఐస్ అంతా కూడా వాటర్ బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఐస్ కట్టకుండా ఉండాలంటే ఒక గ్లాస్లో అయితే కొద్దిగా వాటర్ తీసుకొని అందులో అయితే కొద్దిగా సాల్ట్ వేయండి. ఈ సాల్ట్ వాటర్ అయితే ఆ డీప్ ఫ్రిడ్జ్ అంతా కూడా ఇలా చల్లేసేయండి. మనం స్ప్రే చేస్తే కనుక ఐస్ కట్టకుండా ఉంటుంది. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ఐస్ కట్టకుంటే కరెంట్ బిల్ కూడా తక్కువ వస్తుంది కదా. సో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రకంగా అయితే డీప్ ఫ్రిడ్జ్ అంతా కూడా ఉప్పు వాటర్, సాల్ట్ వాటర్ పోసేస్తే కనుక డీప్లో అయితే ఐస్ కట్టకుండా ఉంటుంది. ప్లస్ గిన్నెలు అంటుకోకుండా ఉండాలంటే అడుగు భాగంలో డీప్లో అయితే ఒక కవర్ లాంటిది వేసేయండి. మనం బట్టల కవర్లు ఉంటాయి కదా, ఆ బట్టల కవర్ పెట్టేస్తే గిన్నెలు వాటి మీద పెడితే కనుక అవి అంటుకోకుండా ఉంటాయి, ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే మనం ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు పార్టీ వేర్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. సో ఏమన్నా పని చేయాలన్నప్పుడు అయితే కొంచెం భయం అవుతుంది, అంటే టెన్షన్ పడుతూ ఉంటారు, అంటే స్టోన్స్ పోతాయేమో, బ్యాంగిల్స్ ఖరాబ్ అవుతాయేమో వాటర్లో అని. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే మన దగ్గర ఉంటాయి కదా, రబ్బర్ బ్యాండ్ అయితే ఒకటి బ్యాంగిల్స్ ముందు వేసేసి ఇలా పైకి అనేసుకుంటే ఆ తర్వాత అవి అయితే వాటర్లో తడవవు, మనకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. టిప్ అయితే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే అందరూ అయితే టీ తాగుతూనే ఉంటారు. టీలో అయితే చక్కెర కాదు, పాలు కాదు, సోప్ వేసి చూడండి. ఇప్పుడైతే ఆ టిప్ అయితే చూద్దాము. టీ పెట్టుకున్నాక టీ అయితే తాగేసేయండి. తర్వాత మిగిలిన టీ పౌడర్ని అయితే తీసుకొని అందులో అయితే మనము బాసనలు కడుక్కునే సోప్ ఉంటుంది కదా, విమ్ బార్ అయితే తీసుకొని ఆ పేస్ట్ అయితే కొద్దిగా అందులో కలిపేసి రెండింటిని బాగా కలిపి ఇప్పుడు ఈ ఈ మిశ్రమాన్ని అయితే మనము నీచు వాసన వచ్చే వస్తువులు ఏమైతే ఉన్నాయో, ఎప్పుడైనా గుడ్లు తిన్నప్పుడు కానీ లేదంటే నాన్ వెజ్ వండినప్పుడు కానీ ఆ గిన్నెలు అలాగ నీచు వాసన వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు ఏవైనా మూతి పెట్టి తాగుతూ ఉంటారు, సరే నోరు డైరెక్ట్గా పెట్టి తాగినప్పుడు కూడా అవి నీచు వాసన వస్తూ ఉంటాయి. అలా అలాంటి గిన్నెలు ఏవైనా ఉంటే కనుక దీంతో కడిగేస్తే కనుక చాలా ఈజీగా పోతాయి, వాసన రాదు, చాలా మంచి వాసన వస్తాయి. ట్రై చేసి చూడండి.